పిల్లలలో మానసిక ధైర్యాన్ని పెంపొందించేందుకు గేమ్స్ ఎంతో ఉపయోగపడతాయని జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ పేర్కొన్నారు.
కాకినాడ జిల్లా క్రీడా మైదానంలో 10 జిల్లాల నుంచి విద్యార్థులు SGF 69వ జిమ్నాస్టిక్స్ కార్యక్రమంలో పాలు పంచుకున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో 5 క్రీడల్లో భాగంగా ఇప్పటికే 3 క్రీడలు నిర్వహించడం జరిగిందని, నాలుగో క్రీడగా జిమ్నాస్టిక్స్ ఈరోజు లాంచింగ్గా ఇక్కడ ప్రారంభించడం జరిగిందని, సుమారు 500 మంది స్టూడెంట్స్ రావడం జరిగిందన్నారు. వాళ్ళకి అన్ని సకల సదుపాయాలు కల్పించామని కలెక్టర్ ఆదేశాలతో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి విద్యార్థికి భోజనం, మంచినీరు వసతి సౌకర్యం కల్పించామన్నారు. అలాగే పిల్లలతో పాటు ఉపాధ్యాయులు కూడా క్రీడలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా విశిష్ట సేవలు చేసిన కోచ్లకు, ఉపాధ్యాయులకు, ఆర్గనైజర్లకు, పీటీలకు ముఖ్య అతిథి జిల్లా విద్యాశాఖ అధికారి చేతుల మీదుగా మెమొంటోలు, జ్ఞాపికలు అందించి శాల్వాతో సత్కారాలు చేయడం జరిగింది. అనంతరం అసోసియేషన్ సెక్రటరీ శ్రీనివాసరావు రాణిల ఆధ్వర్యంలో శాల్వాతో సత్కారం చేశారు.
మనకి School Games Federation State of ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం కూడా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గేమ్స్ జరుగుతూ ఉంటాయి. దీని ద్వారా పిల్లల్లో మంచి మానసిక స్థైర్యాన్ని, ఫిజికల్ ఫిట్నెస్ పెరగడానికి మంచి దోహదం చేస్తూ ఉంటుంది. దీనికోసం మన జిల్లాలో ఈ సంవత్సరం 5 గేమ్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే 3 గేమ్స్ నిర్వహించాం. ఇది నాలుగో గేము. ఇంకొకటి మనకి స్కేటింగ్ కూడా జరగాల్సి ఉంది. దీనికి ఈ యొక్క జిమ్నాస్టిక్స్ పోటీస్కి 10 జిల్లాల నుంచి, సుమారుగా 10 జిల్లాల నుంచి 500 మంది పిల్లలు పాల్గొనడం జరిగింది.
ఓకే అమ్మా, అమ్మ సన్మానం చేయడానికి.
ఈ యొక్క పోటీలకి చక్కటి నిర్వహణ ఏర్పాట్లన్నీ కూడా మరి డిఎస్ఓ గారి అనుమతితో, కలెక్టర్ గారి యొక్క అనుమతితో ఇక్కడ డిఎస్ఓ గ్రౌండ్స్లో తీసుకొని చక్కగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతుంది. అలాగే వచ్చిన విద్యార్థులందరికీ కూడా వసతి సౌకర్యాలు కానీ, అట్లాగే భోజన సౌకర్యాలు కానీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థుల్లో మానసిక స్థాయి పెరగాలంటే క్రీడల పట్ల ఎంతో ఆసక్తి చూపాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పేసి ఈ సంవత్సరం ప్రతి ఒక్క పాఠశాలకు కూడా స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి పిల్లల్లో ఆటలు ఆడించాలంటే టీచర్స్ కూడా మంచి వ్యాయామం అవసరం అని చెప్పేసి టీచర్స్ కూడా ఈ సంవత్సరం కొత్తగా మరి క్రికెట్ పోటీలు జెంట్స్కి అయితే, అదే లేడీస్కి అయితే త్రోబాల్ కూడా ఏర్పాటు జరుగుతుంది. అది కూడా రేపటి నుంచి మనకి మండల స్థాయి నుంచి జరగబోతూ ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమాలను చక్కగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మా SGF సెక్రటరీస్కి, అట్లాగే కాకినాడ జిల్లా పీటీ అసోసియేషన్, అట్లాగే జిల్లాలో ఉన్నటువంటి పీటీలందరికీ కూడా మరి చాలా చక్కగా అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికి కూడా, పిల్లలందరికీ కూడా వ్యాయామ విద్య పట్ల వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉండే విధంగా ఈ యొక్క గేమ్స్ అన్ని కూడా నిర్వహిస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.